నమస్తే. జులై మంత్ simha rashi వారికి ఎలా ఉండబోతుందో మనం చూద్దాం. దానిలోకి వివరాల్లోకి వెళ్ళబోయే ముందు మనం జులై మంత్లో కొన్ని విశేషమైన పర్వదినాలు, పండుగలు ఉన్నాయి. అందులో ఒకటి వారాహి నవరాత్రులు. ఎవరైనా గనక రియల్ ఎస్టేట్ ప్రాబ్లమ్స్లో ఉన్నా, భార్యాభర్తల మధ్య గొడవ అయ్యి డైవర్స్ దాకా వెళ్ళిపోతూ ఉన్నా, అంతేకాకుండా ఇంకా ఎవరికైనా మనకి అప్పుల బాధ విపరీతంగా ఉన్నాను, వ్యవసాయదారులకు సరైన పంట దిగుబడి లేకపోయినా కానీ వీళ్ళంతా కూడాను మనకి ఈ వారాహి నవరాత్రులు చక్కగా చేసుకుంటే చాలా బాగుంటుంది. అయితే జులై 10న గురు యొక్క గురు పూర్ణిమ ఉంది. గురువు గ్రహ అనుగ్రహం ఎవరికైనా లేకపోయినా, గురువుకి సంబంధించిన దశలు అంతర్దశలు ఎవరికైనా నడుస్తూ ఉన్నా వీళ్ళంతా కూడాను మనకి ఆ రోజు జరుపుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. అయితే శ్రావణ మాసం పంచమి ఉంది, శ్రావణ పంచమి, దీన్ని నాగుల పంచమి అని కూడా అంటారు. ఎవరికైతే పిల్లలు కావాలనుకుంటున్నారో, లేదంటే మిస్క్యారేజ్ అవుతూ ఉందో, లేదంటే వివాహంలో లేట్లు అవుతున్నా, లేదంటే పిల్లలకి తర్వాత తల్లిదండ్రుల మధ్య గొడవలు అవుతున్నా కానీ ఆ రోజు చక్కగా భక్తి శ్రద్ధలతో కనుక జరుపుకుంటే ఆ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మనం simha rashi కనుక చూసుకుంటే ఇందులో మఖ 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర ఫస్ట్ పాదం అంతా simha rashi లో ఉంటారు. పేరు బలం కనుక మనం చూసుకుంటే వీళ్ళకి మా, మీ, ము, మే, మో, టా, టీ, టు, టే ఈ అక్షరాలు ఉన్న వాళ్ళంతా కూడా మనకి simha rashi లో వస్తారని గమనించుకోవాలి. అయితే గ్రహస్థితిని బట్టి కనుక మనం చూసుకుంటే ఈ మాసంలో సూర్యుడు, శుక్రుడు రెండు ముఖ్యమైన గ్రహాలు మారటంతో వీళ్ళకి ఎలా ఉండబోతుందో మనం చూద్దాం. ఒక రకంగా చెప్పుకోవాలంటే simha rashi వాళ్ళకి కొంచెం జాగ్రత్తగా కేర్ఫుల్గా ఉండాల్సిన మంతం జులై మాసం మనం చెప్పుకోవాలి. ఒకటి వీళ్ళకి అర్ధాష్టమ శని స్టార్ట్ అయ్యింది. చాలామంది ఇబ్బందులు పడిపోతూ ఉన్నారు. ఇప్పటిదాకా చెప్పుకున్న మఖా నక్షత్రం వాళ్ళు, పుబ్బా నక్షత్రం వాళ్ళు, ఉత్తరా నక్షత్రం వాళ్ళు చాలా ఎక్కువ మంది నాకు ఫోన్లు చేస్తూ కాల్ చేస్తూ ఉన్నారు. ఈ గొడవలు భార్యాభర్తల మధ్య మిస్అండర్స్టాండింగ్ క్రియేట్ చేసే దగ్గర నుంచి, జాబ్ కోల్పోయే దగ్గర నుంచి, ఇంకా ధనం లాస్ అయ్యాము, కోల్పోయాము అని ఇలా చెప్తూ దానికి పరిహారాలు ఏంటి అని చెప్పేసి అడుగుతూ నాకు ఫోన్లు చేస్తూ ఉన్నారు. ఒకటి వీళ్ళకి అష్టమ శని స్టార్ట్ అయింది, అది మనం ఆల్రెడీ చెప్పుకున్నాం. ఎవరైతే కనుక ఉగాది రాశి ఫలాలు నేను చేసిన వీడియో మిస్ అయ్యి ఉంటే ఒక్కసారి simha rashi వాళ్ళది ఉగాది రాశి ఫలాలు చూడండి, అందులో కూడా పరిహారాలు అవన్నీ చెప్పడం జరిగింది. అయితే జులై మంత్లో కనుక చూసుకుంటే మేజర్ గ్రహాలు వీళ్ళకి అనుకూలంగా లేవు. చాలామందికి చాలా చాలా జాబులు పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది, ఉన్నత పదవులు కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది, తర్వాత అవమానాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. టోటల్గా కొంచెం ఉక్కిరి బిక్కిరి అయ్యే సిచ్యువేషన్స్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి simha rashi వాళ్ళు కొంచెం చాలా జాగ్రత్తగా ఏది చెయ్యొచ్చు ఏది చేయకూడదు ఆలోచించుకుని ఒకటికి రెండు సార్లు చేయటం ప్రారంభిస్తే చాలా బాగుంటుంది. ఎక్కువ సమయం ఆధ్యాత్మికంగా ఉండటము, స్పిరిచువల్గా ఉండటము, మీకున్న పనినే చక్కగా దాన్ని డౌన్ సైజ్ చేసుకొని సింపుల్గా చేసుకోవటం అనేది ఈ మంత్లో ప్లాన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. దూర ప్రయాణం లాంటివి వదిలేస్తే చాలా బాగుంటుంది. వివాదాస్పదమైన వాటికి దూరంగా ఉంటే చాలా మంచిది. మనకి సూక్ష్మ గోచారం, లఘు గోచారం ప్రకారం కనుక చూసుకుంటే ఈ మంత్లో simha rashi వారికి ఎలా ఉందో చూద్దాం. వీళ్ళకి ధనచ్ఛేదం, శత్రుభేదం, పరాభవం అని చెప్తూ ఉంటారు. అంటే ధనం విపరీతం ఖర్చు అవకాశం ఎక్కువగా ఉంటుంది, శత్రువుల బాధ ఎక్కువగా ఉంటుంది, పరాభవము అవమానాలకు గురే అవకాశం ఎక్కువగా ఉంటుందని మనకు చెప్తూ ఉంటారు. అంతేకాకుండా గొడవలు అయ్యే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ గొడవలు కూడా భార్యాభర్తల మధ్య ఎక్కువ గొడవలు రావటము, లేదంటే ఆఫీసులో ఎవరికన్నా మేల్ ఫీమేల్ లాంటి కొలీగ్స్కి సంబంధించిన వాళ్ళ గొడవలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఎక్కడైనా కనుక వివాదాలు అని మీకు అనిపిస్తే కొంచెం వాటికి దూరంగా ఉండటానికి ప్రయత్నం చేయండి. సూర్యుడు ఫస్ట్ హౌస్లో 12th హౌస్లో ఉండటంతో చాలామంది ఈ టైంలో జాబులలో కోల్పోయే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. లేదా జాబుల్లో అంత డిస్సాటిస్ఫాక్షన్ విపరీతంగా పెరిగిపోవటము, లేదంటే జాబ్ మీద విపరీతమైన ద్వేషం వచ్చే అవకాశం ఎక్కువగా ఉండే అవకాశం ఎక్కువ ఉంది. మనం చూసుకుంటే మహర్షులు సంస్కృతంలో ఏం చెప్తారంటే స్వస్థైన నాశనం చైవ బంధు రోగ ధనవేహ ప్రాణ పర్యంతమాపత్తి అవమానం రవే వ్యయే రవి రవి అని చెప్తుంటారు. అంటే 12వ స్థానంలో గనక రవి అంటే సూర్యుడు ఉంటే ఏమవుతుంది అంటే స్వస్థాన నాశనం అప్పటిదాకా చేస్తున్న ఒక స్టేటస్ని కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. బంధువులతోటి మిత్రులతో గొడవలయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ధనం విపరీతంగా ఖర్చు అవుతుంది. అంతేకాకుండా ప్రాణ పర్యంతమాపత్తి, ప్రాణం పోయేలాగా సిచ్యువేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అవమానాలు విపరీతంగా జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇదంతా జనరల్గా జాబ్ కోల్పోతే కనుక ఇలాంటివి జరుగుతూ ఉంటుంది. అవమానంగా ఫీల్ అవుతారు. జాబ్ పోతే ఆల్మోస్ట్ ప్రాణం పోయినట్టే కదండి. జాబ్ లేకపోతే మనం ఎలా బతుకుతాం? అందుకని ఇలాంటి సంఘటనలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. చాలా కేర్ఫుల్గా ఉండాలి. అంతేకాకుండా అయితే ఒక విచిత్రమైన పరిణామం ఏంటంటే శత్రువులు మిమ్మల్ని అయితే ఏమీ చేయరు. ఓకే, వాళ్ళు మిమ్మల్ని అయితే ఏమీ చేయలేరు. కొంచెం ఈ టైంలో మీకు రోగాలు కూడా అలాంటివి ఏమీ రావు, హెల్తీగా ఉంటారు మనం చెప్పుకోవాలి. అయితే అగ్నికి ఆజ్యం పోసినట్లు వీళ్ళకి జన్మరాశిలోనే కేతుతో పాటు కుజుడు కూడా ఉండటంతో ఇది అగైన్ మంచి పొజిషన్ కాదు అని మనం చెప్పుకోవాలి. ఇది మనకేం చెప్తారంటే మహర్షులు జ్వరం ఖడ్గవ్రణం చైవ బంధు భార్య విరోధ కృత్ చంద్రరాజీగతే యక్ష రాక్షస పీడనం అని చెప్తూ ఉంటారు. అంటే జ్వరం రావటం కానివ్వండి, ఇన్ఫెక్షన్స్ రావటం కానివ్వండి, శరీరానికి ఎక్కడ దెబ్బలు తగిలి బ్లడ్ బయటకు రావటము, భార్యతోటి బంధువులతో గొడవలతో ఉండటంతో పాటు యక్ష రాక్షస పీడనం అంటే ఇప్పటిదాకా కొన్ని స్పిరిట్స్ మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చాలా కాచుకొని కూర్చొని ఉంటాయి. ఈ గ్రహస్థితి ఎప్పుడైతే సరిగా లేరో ఇవి మీ మీద అటాక్ చేస్తూ ఉంటాయి. అంటే మీరు ఊహించిన విధంగా ఏవో సడన్గా జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ టైంలో మీకు దిష్టి లాంటివి, తర్వాత వేరే వాళ్ళ ఏడుపులు లాంటివి, అప్పటిదాకా ఎవరన్నా మీ మీద కుళ్ళుకుంటున్న అవన్నీ ఒక్కసారిగా మీ మీద అటాక్ అయ్యేసి ఇబ్బంది పడే పరిస్థితి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ సమస్య మీరే కాకుండా మీ ఇంట్లో కనుక ఇంకా వేరే ధనుసు రాశి వాళ్ళు ఉన్నా కానీ, మేషరాశి వాళ్ళు ఉన్నా కానీ, కుంభరాశి మీనరాశి వాళ్ళు ఉన్నా కానీ ఇంకా సీరియస్గా పరిస్థితి ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇమ్మీడియట్గా అలాంటి రాశి వాళ్ళు ఉంటే వాళ్ళకి మీరు ఒక కౌన్సిలింగ్గా చక్కగా ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకొని ఒక బ్యాలెన్స్డ్గా స్పిరిచువల్గా ఆధ్యాత్మికంగా ఉండి తెలుసుకోవటం ఫస్ట్ సగం రెమెడీ అని మనకి శాస్త్రాలు వివరించారు. తర్వాత వీళ్ళకి కత్తుల ద్వారా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. శత్రుబాధ విపరీతంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. సో ఈ ప్రకారంగా సూర్యుడు కుజుడు రెండు గ్రహాలు అనుకూలంగా లేవు. దీనితో పాటు శుక్రుడు కూడా అనుకూలంగా లేరు. శుక్రుడు 10వ ఇంట్లో ఉండటంతో మన శాస్త్రాలు ఏం చెప్తారంటే అప్పటిదాకా మీతో మంచిగా ఉన్న వ్యక్తులు మీకు ఎదురు తిరిగి సింహాల్లాగా మీ మీద గాండ్రింపుతో ఎగబడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. మనకి సంస్కృతంలో మహర్షులు ఏం చెప్తారంటే వెకులం చైవ నిస్సత్వం అర్ధనాశనం రిపోభయం శ్రీ సౌఖ్య హాని మాప్నోతి దశమస్తే భృగో అని చెప్తుంటారు. అంటే 12వ ఇంట్లో కనుక శుక్రుడు ఉంటే వీళ్ళకి వెకులం అంటే ఏదో ఒక విధంగా బాధపడి ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. నిస్సత్వం శారీరకంగా బలం లేకపోవటం, అర్ధనాశనం ధనం కోల్పోవటం, శత్రువుల ద్వారా భయము, స్త్రీ సౌఖ్య హాని, అప్పటిదాకా స్త్రీలు కనుక మీకు లేదంటే స్త్రీలు అయితే పురుషులు కానీ మీకు బాగా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు సడన్గా మీ మీద వైలెంట్గా రియాక్ట్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉండాలని చెప్పుకోవాలి. అయితే వీళ్ళకి ఇంకొన్ని విషయాలు బాగుంటుంది. ఎవరికైతే ఇంటికి సంబంధించిన విషయాల్లో, ఎడ్యుకేషన్కి సంబంధించిన విషయాల్లో, కొత్తగా వెహికల్ తీసుకుంటున్న వాళ్ళందరికీ అనుకూలంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ ప్రకారంగా కనుక చూసుకుంటే మేజర్ గ్రహాలు వీళ్ళకి అనుకూలంగా లేవు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలని మనం తెలుసుకోవచ్చు. అయితే మనకి నక్షత్ర ప్రకారం కనుక చూసుకున్నా మనకి అంగగోచారం అన్న ఒక కాన్సెప్ట్ మహర్షులు ఇచ్చారు. దీని ప్రకారం నక్షత్రం ప్రకారం కూడా చూసుకోవచ్చు. అందులో మఖా నక్షత్రం కనుక చూసుకుంటే వీళ్ళకి లాభప్రదంగా ఉంటుంది, క్షేమంగా ఉంటారు, వస్త్రలాభం ఉంటుంది. అయితే నెగిటివ్ సైడ్ కనుక చూసుకుంటే వీళ్ళకి మృత్యు భయము, మరణము, కలహము చూపిస్తూ ఉంటుంది కాబట్టి గొడవలయ్యే అవకాశము. దానితో పాటు మీరు బాగా ఇష్టపడి చేసుకుంటున్న ఒక పని కానివ్వండి, వస్తువు కానీ అది అంతటితో ఆగిపోయి మీకు ముందుకెళ్ళని పరిస్థితి వస్తుంది. దీనితో పాటు మీకు మృత్యు భయం కూడా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. పూర్వ పాల్గొని నక్షత్రము, పుబ్బా నక్షత్రం వాళ్ళ కనుక చూసుకుంటే వీళ్ళకి లాభప్రదంగా ఉంటుంది, సౌఖ్యంగా ఉంటారు, వస్త్రలాభం ఉంటుంది. ఇవన్నీ పాజిటివ్గా ఉన్నాయి. అయితే నెగిటివ్ సైడ్లో కనుక మనం చూసుకుంటే వీళ్ళకి మృత్యు భయము, మరణము అని చూపిస్తూ ఉంటుంది కాబట్టి వీళ్ళకి ఏదో ఒక పనితో ఇంతకుముందు స్టార్ట్ చేసిన సడన్గా అర్ధాంతరంగా ఆగిపోయి ముందుకెళ్ళని పరిస్థితి ఉంటుంది. దీంతో పాటు వీళ్ళకి మృత్యు భయం కూడా ఉంటుంది. అంటే అసలు ముందు ఫ్యూచర్ ఉంటుందా లేదా, ఎలా ఉంటుంది, గ్రోత్ ఉంటుందా లేదా, ఒక హోప్ అనేది కోల్పోయే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. ఉత్తర ఫాల్గుని నక్షత్రం వాళ్ళకి లాభప్రదంగా ఉంటారు, ఫారిన్ వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది, సౌఖ్యంగా ఉంటారు, వస్త్రలాభం చూపిస్తుంది. ఒక రకంగా ఉత్తర నక్షత్రం వాళ్ళకి కొంచెం బెటర్గా ఉంది వేరే నక్షత్రం వాళ్ళతో పోలిస్తే. అయితే వీళ్ళు కూడాను మరణము దేహ పీడనము చూపిస్తుంది కాబట్టి వీళ్ళకి అనుకున్న పనులు ఆగిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. హెల్త్ కాంప్లికేషన్స్ ఉండే అవకాశం చాలా ఉంది. అయితే పూర్వ ఫాల్గుని నక్షత్రం వాళ్ళకి ఎవరైనా కనుక అగ్రికల్చర్ రిలేటెడ్ కనుక పనులు చేస్తూ ఉంటే వీళ్ళకి పశు నాశనం అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. కొంచెం జాగ్రత్తగా ఉండటం ఎంతైనా అవసరం. సో మనం చూసుకున్నాం కదండి, ఈ simha rashi వాళ్ళకి ఓవరాల్గా కనుక చూసుకుంటే కొంచెం గ్రహాలు అనుకూలంగా లేకపోవటంతో ఇబ్బంది పడే మాసం మనం గమనించుకోవాలి. వీళ్ళకి పరిహారం భాగంగా మీకు నవగ్రహ స్తోత్రాన్ని పారాయణం చేసిన, నవగ్రహాల చుట్టూ తిరిగిన, నవగ్రహాలకు సంబంధించిన హోమాలు చేసుకున్న చాలా చక్కగా ఉంటుంది. అంతేకాకుండా ప్రతి ఒక్కళ్ళు కంపల్సరిగా అమావాస్య రోజు కానివ్వండి, ఏకాదశి రోజుని కానీ మహాన్యాసంతో కోరుకున్న ఏకాదశి రుద్రాభిషేకం చేయించుకున్న, లేదంటే వీళ్ళకి యక్షరాక్షస పీడలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి మన్యు పాశుపత అభిషేకం చేయించుకున్న చాలా బాగుంటుంది. ఇంకా ఎవరైనా కనుక చేయించుకోగలిగితే సుదర్శన హోమం చేయించుకుంటే చక్కగా మిమ్మల్ని మీ ఫ్యామిలీని అంతా కాపాడుతూ ఉంటుంది. ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ ఈ ఉగ్రరూపమైన నరసింహస్వామికి సంబంధించిన మంత్రాలతో కూడి సుదర్శన హోమం చేయించుకుంటే ఎలాంటి ప్రాబ్లం ఉన్నా మీ దగ్గర నుంచి మీకు ఎక్కువగా వచ్చి ప్రాబ్లమ్స్ అన్ని ఇబ్బంది పెట్టకుండా మిమ్మల్ని కాపాడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీలైతే ఈ రాశి వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు త్వరగా, ఎంత త్వరగా అయితే అంత తొందరగా శ్రీశైలం కనుక దర్శించుకుంటే మల్లికార్జున స్వామిని, భ్రమరాంబిక అంబికాదేవిని, అక్కడ స్పర్శలింగ దర్శనాన్ని, చండీ హోమాన్ని కనుక చేపించుకుంటే ఎక్కువగా ఈ ప్రాబ్లమ్స్ భారీ పడకుండా మిమ్మల్ని కాపాడుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో ఈ రాశి వాళ్ళకి ఈ గ్రహాలు ఉన్న దోషాలన్నీ పోవాలని, అష్టైశ్వర్యాలు కలగాలని, భోగభాగ్యాలు కలగాలని చెప్పేసి కోరుకుంటున్నానండి. నమస్తే.